Hello friends, welcome back to our channel gold updates three one nine one. ఈరోజు అయితే మనం అయితే గోల్డ్ రేట్ చూసుకుందాం. ట్వంటీ ఫోర్ క్యారెట్ ఎలా ఉంది, ట్వంటీ టూ క్యారెట్ ఎలా ఉంది, అలాగే మనకు వచ్చేసి వన్ గ్రామ్ ఎలా ఉంది, ఎయిట్ గ్రామ్స్ ఎలా ఉంది, eleven point six six four తులం అయితే మనకి ఎలా ఉంది అయితే మాత్రం చూసుకుందాం. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ గోల్డ్ అప్డేట్ అయితే మనకైతే మన ఛానల్లో మాత్రం అవైలబుల్గా ఉంటుంది. ఈరోజు మనం చూసుకున్నట్టయితే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రామ్ బంగారం వచ్చేసి మనకి ఏడు వేల మూడు వందల డెబ్బై రూపాయలు అయితే ఉంది గైస్. ఇరవై నాలుగు క్యారెట్ల బిస్కెట్ వచ్చేసి మనకి ఏడు వేల మూడు వందల డెబ్బై రూపాయలు వన్ గ్రామ్ వచ్చేసి. అలాగే మనకి ట్వంటీ ఫోర్ క్యారెట్ బంగారం బిస్కెట్ వచ్చేసి ఎనిమిది గ్రాములు అయితే మాత్రం యాభై ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై రూపాయలు కాస్ట్ అంటారు కదా, ఎనిమిది గ్రాముల కాసు. అలాగే ట్వంటీ ఫోర్ క్యారెట్ తులం వచ్చేసి eleven point six six four grams అంటే తులం మనకి ఎనభై ఐదు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు, eleven point six six four మనకి స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా మనం చూసుకున్నట్టయితే. అలాగే twenty two carat one gram బంగారం వచ్చేసి ఆరు వేల ఏడు వందల ఎనభై రూపాయలు, one gram twenty two carat ఆరు వేల ఏడు వందల ఎనభై రూపాయలు వస్తువు తయారయ్యే బంగారం. అలాగే మనకి ట్వంటీ టూ క్యారెట్ ఎనిమిది గ్రాముల బంగారం వచ్చేసి కాసు అంటారు కదా, కాసు బంగారం వచ్చేసి మనకి యాభై నాలుగు వేల రెండు వందల ఎనభై రూపాయలు. అలాగే మనకి కాస్ట్ వచ్చేసి మనకి యాభై నాలుగు వేల రెండు వందల ఎనభై రూపాయలు పడుతుందంటే మనకు తులం వచ్చేసి eleven point six six four grams వచ్చి స్క్రీన్ మీద కనపడుతుంది. Eleven point six six four grams వచ్చేసి డెబ్బై తొమ్మిది వేల ఎనభై రూపాయలు అయితే ఉంది. మనకి అన్ని స్క్రీన్ మీద కనిపిస్తాయి గైస్.